ఒక మాజీ ఎమ్మెల్యే తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునే దానికోసము తనకు ఆర్థికంగా అనూహ్యమైనటువంటి మేలు జరిగేదానికోసం వరద కాలువను ప్రస్తుత ఎమ్మెల్యే ఆయన మామ అడ్డుకుంటున్నారని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడడం ఆయన స్థాయికి తగినటువంటి పని కాదు. అసలు ఈ వరద కాలువ ఇప్పటి వరకు పూర్తి కాకపోవడానికి ప్రధాన కారకుడు, ప్రధాన కుట్రదారుడు అదే వ్యక్తి. ఆ వ్యక్తే ఎవరో అడ్డుకుంటున్నారని చెప్పి రాజకీయ లబ్ధి పొందేదానికోసం ప్రయత్నం చేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ వరద కాలువ చౌడూరు దగ్గర పోయి ఉంటే ఆ రోజు ఎకరాకు 3 లక్షలు ఇచ్చినా కూడా రైతులు వాళ్ళే వాళ్ళంతకు స్వచ్ఛందంగా వచ్చి భూములు ఇచ్చేవాళ్ళు. కానీ ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టాలని చెప్పి ప్రత్యర్థుల భూమిలో ఎక్కడో పోయేటువంటి కాలువను 2-3 కిలోమీటర్ల దూరంలో పోయేటువంటి కాలువను ఇక్కడ పర్లపాటు పక్కనే రైల్వే స్టేషన్ వెనకల ఇంజనీరింగ్ కాలేజీల మధ్యలో కొత్తపేట శెట్టిపల్లి గ్రామాల మధ్యలో తీసుకొని వచ్చి అగ్రిగోల్డ్ ప్లాట్లలో వందల మంది వాయిదాలకు ప్లాట్లు కొనుక్కుంటే వాళ్ళందరి ప్లాట్లు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇదే ఎక్కడో దూరంగా పోయింటే ఇంకో 5-6 పల్లెలకు అదనంగా ఆ నీటి సౌకర్యం అనేది ఏట్లో పారడం వల్ల వచ్చింది. అది కేవలం కక్షాదింపుతో ఇక్కడ ఇది పట్టణం పక్కనే తీసుకుని రావడంతో చాలామంది కోర్టుకు పోయినారు. పెద్దమండ్యం అసలు ప్రొద్దుటూరు నియోజకవర్గమే కాదు, అది జమ్మలమడుగు నియోజకవర్గం. పెద్దమండ్యంలో ఎవరో కోర్టుకు పోతే మాకేం సంబంధం ఉంది? ఒక పోలీస్ కానిస్టేబుల్ కోర్టుకు పోయినాడు, ఒక సిటీఓ ఆఫీస్లో పనిచేసే అటెండర్ కోర్టుకు పోయినాడు, కడప నారాయణ అని చెప్పి ఆయన ఎప్పటి నుంచో వరదరారెడ్డి అనుచరుడు, ఆయన మనిషే ఎంపీటీసీ కోర్టుకు పోయినాడు వాళ్ళ భూములు పోతూ ఉంటే. నిన్న అడ్డుకున్నటువంటి వాళ్ళల్లో బాలనాగిరెడ్డి, కసిరెడ్డి సుధాకర్ రెడ్డి, కసిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నిన్న అడ్డుకుంది వాళ్ళే. అంటే నీకు సంబంధించినటువంటి మనుషులు అడ్డుకున్నా కూడా దానికి బాధ్యత మేమేనా? మేము అడగాల? నీ మనుషులు ఎట్లా అడ్డుకుంటున్నారని చెప్పి మేము అడగాల్సింది, రివర్స్లో మమ్మల్ని అడుగుతావా?
దుర్మార్గులు, అమానుషము, మానవత్వం గురించి నువ్వు మాట్లాడేటువంటి పరిస్థితి ఉందని అడుగుతున్నాం. ఈ బాలనాగిరెడ్డి ఎవరని అడుగుతున్నాం. ఆ సొసైటీ ప్రెసిడెంట్గా ఉండేటువంటి వ్యక్తి బాలనాగిరెడ్డి అంటే ఇంత దారుణమైన విషయమా? మీ ఇష్టం వచ్చినట్టు అలైన్మెంట్ మారుస్తారు. అలైన్మెంట్ మార్చినప్పుడు మరి రైతులకు చెప్పి మీరు చేసుకోండి, ఎవరుతుంటారు, వాళ్ళు లక్ష ఇస్తారో 10 లక్షలు ఇస్తారో, ఏ విధంగా వాళ్ళకు నాకు చెప్తారో చెప్పుకోండి. నువ్వేమో నీ మనసులకు నచ్చ చెప్పలేవు. నువ్వు చేసింది కరెక్ట్గా ఉంటే కనీసం నీ మనసులోనే ఒప్పుకోవాలి కదా. ఇది ఎంత ఆత్మ వంచన చేసుకొని ఆ మనసు చంపుకొని మాట్లాడేటువంటి మాటలు చాలా బాధాకరం. నీకు మనసాక్షి అనేది ఉంటే నీ కనీసం నీ ఆత్మకే నువ్వు సమాధానం చెప్పుకోవాలంటే ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని చెప్పి మేము అడుగుతున్నాం. మేము సహకరించబట్టే ఈరోజు ఇంతవరకైనా పని జరుగుతూ ఉంది. మేము మాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా చాలా వరకు నచ్చ చెప్పుకుంటేనే జరుగుతూ ఉంది పని. నీ మనసులకు నువ్వు చెప్పుకునే చేత కాక ఆడలేక మధ్యలో కూడా చెప్పి ఎవరి మీద మా మీద పడితే ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మానుకోవాలా, లేకపోతే మాత్రము దాన్ని చాలా తీవ్రంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది.